Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe carrot halwa. ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఈజీ అండ్ టేస్టీగా ఏదైనా రెసిపీ ఉన్నదంటే క్యారెట్ హల్వా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా ప్రిపేర్ చేయొచ్చు. ఇప్పుడు మనం క్యారెట్ హల్వా ప్రిపరేషన్ చూద్దాం. ఒక హాఫ్ కిలో క్యారెట్ని తీసుకుని పీల్ తీసి పెద్ద పళ్ళు దాంతో తురుము తీసుకుని ఒక బౌల్లోకి పెట్టుకున్నాను. ఈ తురుము నాకు 3 కప్పులు వచ్చింది. ఇలా తురుము తీసుకుని ఒక బౌల్లోకి పక్కన పెట్టుకున్నాను. నేను ఈ క్యారెట్ హల్వా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కామెంట్ బాక్స్లో పిన్ చేస్తున్నానండి. ఆ ఇంగ్రీడియంట్స్ ఫాలో అవుతూ నేను చూపించే ప్రాసెస్ ఫాలో అవుతూ చేస్తే పర్ఫెక్ట్ క్యారెట్ హల్వా ఇంట్లోనే ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు మనం క్యారెట్ హల్వా ప్రిపేర్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి పావు కప్పు నెయ్యి వేసి, నెయ్యి హీట్ అయ్యాక జీడిపప్పు, కట్ చేసుకున్న బాదం వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా 50% ఫ్రై అయ్యాక కిస్మిస్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. Dry fruits golden brown colour వచ్చేసాయండి. వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే బాండీలోకి మనం తురుముకున్న క్యారెట్ తురుము కూడా వేసుకుని 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. మీరు కనుక కలుపుకుంటూ ఫ్రై చేసుకోకపోతే కింద అడుగు పట్టేస్తుంది, క్యారెట్లు అనేవి సరిగ్గా ఫ్రై అవ్వవు. 5 మినిట్స్ తర్వాత క్యారెట్ల నుంచి మొత్తం తేమ అనేది పోయింది, క్యారెట్ ఫుల్గా డ్రై అయిపోయాయి. ఈ స్టేజ్లో మనం ఒక కప్పున్నర మిల్క్ పోసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక 7 మినిట్స్ కుక్ చేసుకుందాము. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లో చేసుకుంటేనే క్యారెట్ హల్వా అనేది బాగుంటుంది. మీరు హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, క్యారెట్ హల్వా అంత టేస్టీగా ఉండదు. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒక్కసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకుందాము. 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే క్యారెట్లు చాలా స్మూత్గా కుక్ అయ్యాయి. ఇందులోకి ఒక 200 గ్రామ్స్ షుగర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కనుక షుగర్ ఎక్కువ తినేవాళ్ళంటే 1 కప్పు వేసేసుకోవచ్చు. పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత ఈ స్టేజ్లో రెడ్ ఫుడ్ కలర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక 1 మినిట్ కుక్ చేసుకుందాము. ఫుడ్ కలర్ ఆప్షనల్ మాత్రమేనండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఒక 2 మినిట్ తర్వాత నేను ఒక హాఫ్ ఇంచు పచ్చకర్పూరం వేసాను. ఈ కర్పూరం అనేది ఆప్షనల్ మాత్రమే, మంచి ఫ్లేవర్ వస్తుంది. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఒక 2 మినిట్స్ తర్వాత యాలకుల పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లోని. మొత్తం వాటర్ అంతా అయిపోయి నెయ్యి బయటికి రిలీజ్ అవుతుంది. అప్పుడే క్యారెట్ హల్వా రెడీ అయినట్టు. చూసారా, నెయ్యి బయటికి రిలీజ్ అవుతుంది, మన క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుంటే క్యారెట్ హల్వా రెడీ అయిపోతుంది. అంతేనండి, ఈజీ అండ్ సింపుల్గా క్యారెట్ హల్వా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.